జుట్టు సమస్యలతో చాలామంది బాధపడుతున్నారండి. అవును, పట్టుకుంటే రాలిపోతున్నాయి అంటారు. ముందు ముఖ్యంగా స్ట్రెస్ని బాగా తగ్గించుకోండి, బయోటిన్ ఎక్కువ తినండి. సరే, ఒక చిన్న వీడియోలో నేను కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేను కనుక లాంగ్ వీడియో పోస్ట్ చేశాను ఇప్పుడే నా ఛానల్లో. అసలు జుట్టు ఊడిపోతే మెయిన్ ఇంగ్రీడియంట్ అండి ఒకటి, అదొక్కటి తినండి చాలు, జుట్టు చాలా పొడవుగా పెరుగుతుంది. అండ్ ఈ నూనె పవర్ఫుల్ హెయిర్ గ్రోత్ ఆయిల్ అండి. ఇది ఎలా ప్రిపేర్ చేశాను, ఎలా యూజ్ చేస్తున్నాను అనేది కంప్లీట్గా ఫుల్ వీడియో చేసి పెట్టాను. అలాగే కింద కూడా ట్యాగ్ చేస్తాను, ఒకసారి చూడకపోతే చూడండి. ఈ వీడియో కంప్లీట్గా చూడండి. ఇంకా నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వాచ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందా? Please like, share and subscribe చేయటం మాత్రం అసలు మర్చిపోద్దు, ఎందుకంటే మీరు నాకు ఇచ్చే పెద్ద గిఫ్ట్ అనుకుంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా లేట్ చేయకుండా the best strong hair growth ఆయిల్ని ఎలా ప్రిపేర్ చేశానో ఒక్కసారి వీడియోలో పెట్టాను, లాంగ్ వీడియోస్లో, ఇప్పుడే వెళ్ళి చూడండి. ఇంకెందుకు లేటు, సబ్స్క్రైబ్.